అందరికీ దేశవ్యాప్తంగా ఎంతో పవిత్రమైన ఈ రొట్టెల పండుగ జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మంత్రి వర్యులు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి అన్న, అదేవిధంగా శ్రీధర్ వీళ్ళందరూ కలిసి నేను గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము దర్గాకు వస్తాను, రొట్టెలు పట్టుకుంటుంటాను, మళ్ళీ రొట్టెలు వదిలిపెడుతుంటాను. ఈ సంవత్సరం వీళ్ళందరితో కలిసి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో అందరితో కలిసి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ గతంలో కన్నా చాలా బాగా చేస్తున్నారు. ప్రజలందరికీ ఎంతో సౌకర్యంగా అన్ని ఏర్పాట్లు చేశాయి. వర్షం వచ్చినప్పటికి కూడా చాలా బాగా ఎవరు భక్తులు ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది సోదరుడు శ్రీధర్. అదేవిధంగా ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైన రోజు మనకి చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా వచ్చే రొట్టెల పండుగ నాటికి ఇంకొక 5 కోట్లు అదనంగా ప్రకటించడం జరిగింది. దానితో ఇంకా కూడా అభివృద్ధి చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా మేమందరము కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ఉన్నతి కోసం రొట్టెలు పట్టుకోవడం జరిగింది. దీంతో బాబుగారు ప్రకటించిన సూపర్ 6 పథకం కూడా సక్సెస్ అవుతుందని చెప్పి ఆ రొట్టె కూడా పట్టుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
Yeah.